ఈ ఇన్సిడెంట్ చూస్తుంటే మనుషుల్లో ఇంకా మానవత్వం ఉందా? ఓ వంద మంది గుమగుడితే అందులో ఎవ్వరో ఒక్కరు మన వీరసింగంలాగా లోపలికి వెళ్ళి రక్షించగలరు. ఇది ఎక్కడో కాదు, మన రాజమండ్రిలో జరిగింది. ఒక నాలాలో ఆవు పడిపోతే గంటల తరబడి అట్లనే జనాలు చూస్తున్నారు. అప్పుడు మన వీరసింగం కొంచెం రిస్క్ తీసుకొని లోపలికి వెళ్ళిండు. మామూలుగా చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత చెత్త చెదారం, అక్కడ స్మెల్ ఎంత దారుణంగా ఉండొచ్చు. అక్కడ పోలీసులు జనాలు ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళు ఆఖరికి భయపెట్టిండ్రు, అందులో పాములు ఉండొచ్చు జాగ్రత్త అన్నా కానీ గోమాతను రక్షిస్తా, దేవుడే రక్షిస్తాడు నన్ను అని రిస్క్ చేసి లాస్ట్కి అయితే సక్సెస్ఫుల్గా ఆవునైతే రెస్క్యూ చేశారు. పై పైకి చాలామంది గోమాతని రక్షించాలి, సనాతన ధర్మాన్ని రక్షించాలి అని చెప్తారు, కానీ నిజంగా ఇట్లా టైం వచ్చినప్పుడు హెల్ప్ చేస్తున్నాడే హీరో. సో ఈ రియల్ హీరో వీరసింగం ఇన్స్టా పేజ్ని మీరు ఫాలో అయ్యి లైక్ కొట్టండి.
విడిపోయి కూడే వేళ భారాలే తీరేను.